హాయ్ అండి, welcome to Vathulu by Grandma our channel అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇవాళ అది అన్నపూర్ణ మాతకి అలాగే దుర్గామాతకి కానీ శ్రీ లక్ష్మీదేవికి కానీ ఒత్తి ఎలా వెలిగించుకోవాలో చూద్దామండి. ఇంకా నవరాత్రుల దగ్గరికి వచ్చేసినాయి కదండి. మన సబ్స్క్రైబర్లు అడిగారని చెప్పేసి రెండు వీడియో మూడు వీడియోలు పెట్టాము. అలాగే నాలుగు వీడియో కూడా పెడుతున్నానండి. ఈ జడపత్తి ఉంది కదండి, జడపత్తిని ఇలా గింజ తీసేసుకొని బొత్తినైతే రెడీ చేసుకుని సిద్ధం చేసుకున్నానండి. ఈ జడపత్తి అండి ఏమైందంటే కొంచెం తడిచి ఈ విధంగా ఆరిపోయిందండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. అన్నపూర్ణాదేవికి అలాగే అలా దుర్గాదేవికి చూపిస్తానండి. లక్ష్మీదేవికి కానీ దుర్గాదేవికి లక్ష్మీదేవికి మొత్తం ఒకే రకంగా వెలిగించుకోవచ్చండి. మనం ఓపికని బట్టి ఆ వీడియో పెడతాను. ఇప్పుడు అన్నపూర్ణాదేవికి ఈ విధంగా వెలిగించుకోవచ్చండి. ఇది అర్ధనారీశ్వర ఒత్తి అని కూడా అంటారు. ఆ విధంగానే చేసి చూసుకుందామండి. ఈ విధంగా పత్తి గింజ తీసుకుని నేను రెడీ చేసుకున్నానండి. దారం పోసుకుని కొంచెం ఆరితే బాగా వస్తుందండి. అందుకే కొంచెం ముందు రోజే దారం తీసుకొని ఈ విధంగా అయితే నేను రెడీ చేసి ఉంచానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అన్నపూర్ణాదేవి అచింతునమ్మ మనవి ఆలించినను బ్రోమమ్మ. ఇలాగా ముప్పై మూడు పోగులు పోసుకుందామండి మనం. Two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty three twenty four twenty five twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty two thirty three అండి, థర్టీ ఫోర్. ఒకటి ఎక్కువైనా పర్లేదండి. ఇప్పుడు ఇది నాకు కటింగ్ రాదండి, మనం కత్తిరి తీసుకుని కట్ చేద్దామండి.
అలా థర్టీ త్రీ పోసుకుని మళ్ళీ ఇంకో థర్టీ త్రీ పోసుకుందామండి. ఇలా రెండు ముప్పై మూడు అండి. ఈ విధంగా ఒత్తి చేసుకుందాం. ఒకదాని మీద ఒకటి పెట్టి ఈ విధంగా రెండు కలుపుకుని ఒక ఒత్తిలాగా చేసుకుందాం. ఇప్పుడు పైన పత్తి పెట్టుకోవాలండి. పత్తి పెట్టుకుని ఈ విధంగా నలిపేసుకుని కొంచెం ఒత్తిని పెద్దదిగా చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అనమాట చేసుకుని అన్నపూర్ణాదేవికి వెలిగించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కండి. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచలవంశ భావనకరే కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఈ విధంగా పిండి దీపంలో పెట్టుకొని ఆవునేతితో పైన కొంచెం కర్పూరం వేసుకుని ఇలాగా ఒత్తిని వెలిగించండి. వెలిగించి అమ్మవారి కృపకు పాత్రలు కండి. జై శ్రీమన్నారాయణ. శుభం భూయాత్.
హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఈ విధంగా మీరు ఆ విధంగా చేసుకోలేకపోతే ఇలా పువ్వొత్తులతో కూడా ఇలా అన్నపూర్ణాదేవికైనా ఈ విధంగా ఒత్తి చేసి పువ్వొత్తులతో మూడు మూడు ఒత్తులు కూడా ఇలా కలిపేసుకుని ఇలాగా ఈ విధంగా అయితే చేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా దళం లాగా పెట్టి మారేడు దళం ఒత్తి ఈ విధంగా కూడా చేసి వెలిగించవచ్చండి. అలా చేయలేని వారు మూడో రోజు కాబట్టి మూడు ఒత్తులు కూడా వేసి వెలిగించుకోవచ్చండి. వెలిగించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కండి. ఇలాగా మారేడు దళం ఒత్తి ఈ విధంగా రెడీ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా కూడా చేసుకుని మూడవ రోజు అన్నపూర్ణాదేవికి ఈ విధంగా కూడా వెలిగించవచ్చండి. జై శ్రీమన్నారాయణ.